బండి సరోజ్ కుమార్ అనే యాక్టర్ ఈరోజు మోగ్లీ ప్రమోషన్లో తను పూర్తిగా తొక్కేశారని, ట్రైలర్ విషయంలో తన్ని వెనక్కి నెట్టేశారని, తంబనైలు మార్చారని, తనపై వచ్చిన మంచి కామెంట్లను అన్నింటినీ డిలీట్ చేశారని వాపోయాడు. మోగ్లీ సినిమా శ్రీకాంత్ కొడుకు హీరోగా నటిస్తున్న ఒక అడ్వెంచరస్ మూవీ. ఇది లవ్ స్టోరీ సాగాలో సాగుతుంది. ఈ బండి సరోజ్ కుమార్ మాంగళ్యం, నిర్ణయం, నిర్భయం ఇలాంటి కొన్ని బోల్డెస్ట్ మూవీస్ ద్వారా మంచి నేమ్ సంపాదించుకున్నాడు. తనే యాక్టర్, తనే డైరెక్షన్, తనే మొత్తం స్క్రిప్ట్ రాసుకోవడం ద్వారా మంచి నేమ్ తెచ్చుకున్నాడు. బట్ ఆయన నటిస్తున్న ఈ కొత్త మోగ్లీ మూవీలో ఆయన నెగిటివ్ రోల్, మంచి విలన్ రోల్ చేస్తున్నాడు. బట్ నిజంగా టాలెంట్ ఉంటే మనం తొక్కేయగలమా? ఆయన ట్రైలర్లో మొత్తం కామెంట్స్ చూస్తే హీరో కంటే, డైరెక్టర్ కంటే, ఎవరికంటే కూడా తనకే ఎక్కువగా అప్రైజ్లు అండ్ అప్లాజ్ రావడం అనేది గమనార్హం. బట్ ప్రేక్షకులు అనుకుంటే ఎవరినైనా పైకి లేపుతారు, లేదా ఎంతటి వాడినైనా కింద తొక్కేస్తారు. అది బండి సరోజ్ కుమార్ తెలుసుకోవాలి.